Vantara Vantara అంటే ఏంటి? ప్రకృతిలోని హృదయాన్ని తాకే ఒక చిన్న దృఢ సంకల్పంతో బయోవీవర్ తన గూడును ఎంతో జాగ్రత్తగా నిర్మించుకుంటుంది. ఒక్కో పొరని ఎంతో జాగ్రత్తగా అల్లుతూ ఎంతో ప్రేమతో చేస్తుంది. ఒక నిస్సహాయ కుటుంబానికి ఒక సురక్షితమైన నివాసాన్ని అందించేలాగా దీనికి ఒక అద్భుతమైన రూపం ఇస్తుంది. అనంత్ అంబానీ గారి వంతార కూడా ఇంతే ప్రేమ, జాగ్రత్త, ఆప్యాయతలతో నిర్మించబడింది. బయోవీవర్ తన పిల్లల కోసం శ్రమిస్తున్నట్లు వంతార కూడా శరణార్థ జంతువులకి అత్యుత్తమ వైద్యం, ప్రేమ, సహాయ సహకారాలను అందిస్తూ వాటికి ఒక కొత్త జీవితం ఇస్తుంది. వంతారాలో పదహైదు వందలకి పైగా రక్షించబడిన జాతులు ఆధునిక వైద్య సేవలు పొందుతూ ఎక్స్రే, సిటీ స్కాన్, శస్త్రచికిత్స లాంటి అధునాతన చికిత్సలను పొందుతున్నాయి. బయోవీవర్ లాంటి పక్షులు తమ గూళ్ళ నిర్మించుకునేందుకు సరైన ప్రదేశాన్ని అందుకుంటున్నాయి. తద్వారా భవిష్యత్ తరాలకు పర్యావరణాన్ని సుస్థిరంగా ఉంచడం జరుగుతుంది. బయోవీవర్ తన గూడులోని ఒక్కో పొరని ఎంతో జాగ్రత్తగా అల్లుకుంటున్నట్లు అనంత్ అంబానీ గారి వంతార కూడా ప్రేమ, సహానుభూతి, అంకిత భావంతో నిర్మించబడింది. ఇది జంతువులకి రెండో జీవితం ఇచ్చే ఓ ఆశాకిరణంగా నిలుస్తుంది.
मेरे माताजी ने मुझे पशु पक्षी से प्रेम करना सिखाया, उसी तरह वंतारा से प्रेरणा लेकर आप सभी जीव जंतु से प्यार करना, यही मेरा आपसे विनती है।